నమస్తే, welcome to Abhinav Bharat. Tiruvuru టీడీపీలో అసమ్మతి మంట రాజుకుంది. TDP MLA Kolikapudi శ్రీనివాస్ తీరుపై సొంత పార్టీ నేతలే భగ్గుమంటున్నారు. 2 రోజుల క్రితం చిట్టేల గ్రామ టీడీపీ సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాస్ను ఎమ్మెల్యే కొలికపూడి తీవ్ర దుర్భాషలాడారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురై సర్పంచ్ భార్య కవిత ఆత్మహత్యాయత్నం చేశారు. ఆమె స్థానికంగా వీఆర్ఓగా పనిచేస్తున్నారు. ప్రస్తుతం విజయవాడ ఆయుష్ ఆసుపత్రిలో ఆమెకు చికిత్స జరుగుతుంది. ఈ ఘటనతో తిరువూరు నుంచి ఆయుష్ ఆసుపత్రి వద్దకు టీడీపీ శ్రేణులు భారీగా చేరుకున్నాయి. ఎమ్మెల్యే తీరుకు నిరసనగా ఆయుష్ ఆసుపత్రి వద్ద ధర్నా చేపట్టాయి. కొలికపూడి రౌడీయిజం, దౌర్జన్యాలు నశించాలంటూ టీడీపీ శ్రేణులు నినాదాలు చేస్తున్నారు.
నశించాలి కొలికపూడి నాయకత్వం, అరాచకాలు అరికట్టాలి తిరువూరు నియోజకవర్గంలో.
అతనిపై ఉన్న లైంగిక దాడుల కేసుపై విచారణ జరిపించాలంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ ఎమ్మెల్యేతో వేగలేకపోతున్నామని, కొలికపూడితో కలిసి పని చేయలేమని నినాదాలు చేశారు. తన భార్య పట్ల ఎమ్మెల్యే అనుచితంగా ప్రవర్తించడం ఎంతో బాధించిందని సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాస్ అన్నారు.
విలేకరుల పట్ల మా పట్ల 100 రోజులు ప్రోగ్రామ్ అని గవర్నమెంట్ ప్రోగ్రామ్ అని పెట్టి ఆ ప్రోగ్రాం నడపకుండా విలేకరుల మీద, మన సొంత విషయాల మీద, మా కుటుంబ సభ్యుల మీద అసభ్యంగా ప్రవర్తించాడు. మాకు ఆ ఎమ్మెల్యే వద్దని అధిష్టానానికి మేము విన్నపించుకుంటున్నాం.
కొలికపూడి తమను టార్గెట్ చేసి వేధిస్తున్నారని, తమ పరువు తీయడమే కాకుండా తన భార్య ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తెచ్చాడని ఆయన అన్నారు. ఎమ్మెల్యే అరాచకాల గురించి ఎంపీ కేశినేని చిన్ని వద్దకు తీసుకెళ్లామని చెప్పారు. త్వరలో సీఎం చంద్రబాబు దృష్టికి కూడా ఈ వ్యవహారం తీసుకువెళ్తామన్నారు. 30 ఏళ్ల నుంచి పార్టీలో ఉండి సేవ చేస్తున్న తమను 3 నెలల క్రితం వచ్చిన ఈ ఎమ్మెల్యే బెదిరిస్తున్నాడని వాళ్ళందరూ వాపోయారు.
మేమే ఇవ్వలేకపోయినాం.
పార్టీ అధిష్టానానికి మేము హాస్పిటల్ పాలయ్యి మేము
మేము కూడా సద్దామని వచ్చినాం కానీ సద్దామని అన్నాం కానీ ఫిర్యాదు అయితే ఇవ్వలేదు.
100 కిలోమీటర్ల నుంచి వచ్చి విజయవాడలో మేము హాస్పిటల్లో 3 రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నాం.
ఎట్లా ఇస్తాం అసలు ఫిర్యాదు? మేము సామాన్యులు ఏం ఎదుర్కొంటారు ఎమ్మెల్యేని?
పార్టీ నుంచి సస్పెండ్ చేస్తానని బెదిరిస్తూ నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నాడని, చెప్పడానికి వీల్లేని భాషలో తిడుతున్నాడని, మహిళా ఉద్యోగుల పట్ల కూడా అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని టీడీపీ నేతలు విమర్శించారు.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharat.